Hi guys, welcome back to our channel priyachandu vlogs. ఇంకా మన ఛానల్ మీరైతే ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేనైతే చికెన్ curry అయితే ప్రిపేర్ చేస్తున్నానండి.
ఈ కర్రీలో ఓన్లీ ఆనియన్సే యూస్ చేస్తానండి. కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఇంకా నేనైతే హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. ఈ హాఫ్ కేజీ చికెన్కి 3 ఆనియన్స్ పడతాయండి. అలాగే 4 పచ్చిమిరపకాయలు, ఇంకా కరివేపాకు ఫ్రెష్ తీసుకుంటే బాగుంటుంది. ఇంకా కడాయిలో ఆయిల్ వేసుకొని అందులోని ఆకు చెక్క ఈ సామాన్లన్నీ వేసుకోవాలండి. బిర్యానీ సామాన్లన్నీ వేసుకుంటే బాగుంటుంది. అంటే చికెన్ కొంచెం నీట్గా స్మెల్ అన్నది రాకుండా ఉంటుంది. ఇంకా మనం కట్ చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఇంకా చిల్లీ అవన్నీ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నప్పుడే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటే అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది, బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇంకా ఆనియన్స్ అంతటిని ఫ్రై చేసుకోవాలి. ఇంకా మూత పెట్టుకుంటే కొంచెం కుక్ అవుతాయి అన్నమాట. ఇంకా దాంట్లోకి అయితే నేను కసూరి మేతి తీసుకుంటున్నాను. ఇంకా అది కూడా ఫ్రై చేసేసి మూత పెట్టుకోవాలండి. అది కొంచెం మగ్గాక అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి. నేనైతే కొంచెం ధనియాలు, జీలకర్ర అన్నీ వేసి అయితే నేనైతే మిక్సీ చేసుకొని పెట్టుకున్నానండి. అదైతే వేసుకున్నాను. ఇంకా అందులోకి అయితే చికెన్ యాడ్ చేసుకోవాలండి. ఈ చికెన్ ఆల్రెడీ నేను సాల్ట్, చిల్లీ వేసుకొని అయితే మ్యారినేట్ చేసేసాను. ఒక 4-5 అవర్స్ ముందే నేనైతే చికెన్ మ్యారినేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. అదైతే యాడ్ చేసుకున్నాను.
ఇందులోకైతే 2 స్పూన్స్ కారం పడుతుందండి, వేసేసుకున్నాను. మేము కొంచెం కారం ఎక్కువ తింటాము, మీరు తక్కువ తింటే తక్కువ వేసుకోండి. ఇంకా ఈ విధంగా వాటర్ బయటకు వచ్చేస్తుందండి మూత పెట్టి ఉడికించుకుంటే. ఇంకా మూత తీసేసి అందులోకి ఇంకా my favourite Aachi chicken masala అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఇదే యూజ్ చేస్తానండి, చాలా బాగుంటుంది. ఇంక ఇంట్లో కూడా నేను ప్రిపేర్ చేసుకున్న మసాలా అయితే వేసుకుంటాను. ఇంక ఇందులోకైతే అది వేయట్లేదు, ఇది ఒకటే సరిపోతుంది. ఇంకా అది వేసుకున్నాక కాసేపు వేగనిస్తే సరిపోతుంది. గ్రేవీ ఉంచుకునేటట్లయితే ఇంక ఇలా ఆఫ్ చేసేసుకోవచ్చు. లేదు గ్రేవీ వద్దనుకుంటే ఇంకొంచెం దగ్గరగా అవ్వనివ్వండి.